Welcome to Brunda Engineering Academy. తెలంగాణలో ఎంసెట్ రాసి ఎవరైతే అడ్మిషన్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళకి ఈ యొక్క వీడియో యూజ్ అవుతుంది. ఏంటి అంటే చాలా ప్రెస్టీజియస్ యూనివర్సిటీ తెలంగాణలో JNTU Hyderabad అనేది. ఓకే, ఈ JNTU Hyderabad లో మీకు సీట్ వస్తుందా రాదా? చాలామంది ఏంటి అంటే మీకు ఎక్కువ సీట్ వచ్చినా ఈ JNTU ఎక్కువ సీట్ వచ్చింది కదా అని చెప్పి కొన్ని మంచి కాలేజెస్ రావు అని ఆప్షన్స్ పెట్టడం వదిలేస్తారు. కాబట్టి ఈ వీడియో కనుక మీరు పూర్తిగా చూస్తే మీకు ఎంత ర్యాంక్ వచ్చినా కానీ కొన్ని కొన్ని కాలేజీల్లో, కొన్ని మంచి కాలేజెస్లో కూడా మీకు సీట్ వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. మీరు ఏ కేటగిరీ అయినా కానివ్వండి, ఓసీ అవ్వచ్చు, బీసీ అవ్వచ్చు, ఎస్సీ ఎస్టీ అవ్వచ్చు, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కింద అయినా అవ్వచ్చు. మీరు ఒక్కసారి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు తెలిసి తెలంగాణలో టాప్ యూనివర్సిటీస్ అంటే JNTU Hyderabad, Osmania university. ఒక్కసారి ఈ వీడియోలో JNTU Hyderabad లో 2023లో, 2023 అడ్మిషన్స్లో లాస్ట్ ర్యాంక్ ఎంత, ఏ బ్రాంచ్కి ఏ కేటగిరీకి లాస్ట్ ర్యాంక్ ఎంత అనేది ఒక్కసారి మనం చూద్దాం. దీన్ని బట్టి మీరు ఆప్షన్స్ పెట్టుకోండి. సపోజ్ నేను ఫస్ట్ JNTU college code మీరు గుర్తుపెట్టుకోండి, JNTH అనేది ఉంటుంది. మీరు ఆప్షన్స్ పెట్టేటప్పుడు జాగ్రత్తగా చూసుకోండి. Hyderabad campus, JNTUH University College of Engineering Science and Technology, Hyderabad campus. ఇక్కడ మీరు చూస్తే సిఎస్సికి సంబంధించి అంటే కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్కి సంబంధించి ఓపెన్ కేటగిరీ బాయ్స్కి వచ్చేసరికి ఇక్కడ తక్కువే, అంటే 1594కి అయిపోయింది లాస్ట్ ర్యాంక్ ఇది. గర్ల్స్కి వచ్చి 1738కి అయిపోయింది. నెక్స్ట్ బీసీ కేటగిరీలో 4000, బీసీ బాయ్స్కి 4274, బీసీఏ గర్ల్స్కి 5698, బీసీ బాయ్స్కి 2051, బీసీ గర్ల్స్కి కూడా 2051కి ఎండ్ అయిపోయింది. నెక్స్ట్ బీసీసీ బాయ్స్కి 1594కి ఎండ్ అయింది. ఓకే, నెక్స్ట్ బీసీసీ గర్ల్స్కి, బీసీసీ గర్ల్స్ 1738, బీసీడీ బాయ్స్ 2885, బీసీడీ గర్ల్స్కి 2885, బీసీఈ బాయ్స్కి 2365, బీసీఈ గర్ల్స్కి 2365. ఎస్సీ కేటగిరీలో మీరు చూసినట్లయితే ఎస్సీ కేటగిరీలో 8611 వరకు వచ్చింది ఎస్సీ బాయ్స్కి. ఎస్సీ గర్ల్స్కి 10,302 వరకు కూడా రావడం జరిగింది.
అలానే ఎస్టీ బాయ్స్కి 8,653 ఉంది. ఎస్టీ గర్ల్స్కి 8,653 ఉంది. ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కనుక ఉన్నట్లయితే 2525 ర్యాంక్ వరకు కూడా మీకు ఓపెన్ కేటగిరీలో వచ్చింది. ఇది సిఎస్సి బ్రాంచ్. మీకు ఇక్కడ కాలేజ్ ఫీజు వచ్చేసరికి 50,000 అనమాట. ఓకే, సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే హైయెస్ట్ ఎస్సీ గర్ల్స్కి 10,000 వరకు కూడా మీకు JNTU Hyderabad లో ఎస్సీ గర్ల్స్కి 10,000 ర్యాంక్ వరకు కూడా మీకు సిఎస్సి బ్రాంచ్ అనేది రావడం జరిగింది. నెక్స్ట్ అలానే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ కనుక మీరు జాయిన్ అవ్వాలనుకుంటే ఇక్కడ ఓపెన్ కేటగిరీలో 3,651 వరకు ఓసీ బాయ్స్కి వచ్చింది. గర్ల్స్కి 6,307 వరకు వచ్చింది. బీసీఏ బాయ్స్కి 12,520 వరకు కూడా రావటం జరిగింది. సో ఇక్కడ చూడండి, 12,520 highest rank BCA ECE branch. Next బీసీబీకి వచ్చేసరికి 7,340 రేంజ్, బీసీసీకి వచ్చేసరికి 5,143 అండ్ 6,307 వరకు వచ్చింది. నెక్స్ట్ బీసీడీ బాయ్స్కి వచ్చేసరికి 5,937 వరకు రావటం జరిగింది. నెక్స్ట్ అలానే బీసీడీ గర్ల్స్ 6,307, బీసీఈ బాయ్స్కి 4,791, బీసీఈ గర్ల్స్కి 6,307. ఎస్సీ కేటగిరీలో 16,857 వరకు కూడా మీకు రావటం జరిగింది. 16,857 వరకు కూడా JNTU Hyderabad లో ఈసీఈ బ్రాంచ్ రావడం జరిగింది లాస్ట్ ఇయర్ 2023లో. అలానే ఎస్సీ ఎస్టీ బాయ్స్కి వచ్చేసరికి 12,000, ఎస్టీ గర్ల్స్కి వచ్చేసరికి 16,000 వరకు కూడా రావటం జరిగింది. ఇది ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 6,263 వచ్చింది. గర్ల్స్కి 6,307 వరకు రావటం జరిగింది. ఓకే, అది ఈసీఈ బ్రాంచ్కి సంబంధించి. నెక్స్ట్ ఇంకా కొన్ని బ్రాంచెస్ చూడండి, హైయెస్ట్ ర్యాంక్ కూడా ఉంటుంది. ఇక్కడ చూడండి, మీకు బయోటెక్నాలజీ తీసుకుంటే బయోటెక్నాలజీలో మీకు ఓపెన్ కేటగిరీలోనే 44,808 వరకు వచ్చింది. అంటే ఏంటి అంటే మీరు ఇతరత్ర కాలేజీలు పెట్టుకునే బదులు బయోటెక్నాలజీకి 44,000 లోపు ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఫస్ట్ ఆప్షన్ JNTU Hyderabad ఎందుకు పెట్టుకోకూడదు? నెక్స్ట్ బీసీఏ బాయ్స్కి వచ్చేసరికి గర్ల్స్కి కానీ 1,29,000 వరకు కూడా బయోటెక్నాలజీ వచ్చింది. ఓకే, సో అది ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. నెక్స్ట్ అలానే కెమికల్ ఇంజనీరింగ్ వచ్చేసరికి ఇక్కడ 28,000 వరకు ఓపెన్ కేటగిరీలోనే వచ్చేసింది, 28,000. బీసీ కేటగిరీలో ఇక్కడ మీరు ర్యాంకులు చూస్తే 45,000, 48,000, 35, 46, 43, అంటే అరౌండ్గా 45,000 ఉన్న వాళ్ళ వరకు కూడా కెమికల్ ఇంజనీరింగ్ అనేది వచ్చింది JNTU Hyderabad లో బీసీ కేటగిరీ అయితే. ఇక్కడ చూడండి, బీసీ డి బాయ్స్లోకి వచ్చేసరికి 54,000 వరకు కూడా రావడం జరిగింది. అదే బీసీఈ అయితే 1 lakh వరకు కూడా రావడం జరిగింది లాస్ట్ ఇయర్.
ఎస్సీ బాయ్స్కి వచ్చేసరికి ఎస్సీ బాయ్స్కి గర్ల్స్కి 87,000 వరకు కూడా కెమికల్ ఇంజనీరింగ్ వచ్చింది. గర్ల్స్కి 92,000 వరకు వచ్చింది. నెక్స్ట్ ఎస్టీ బాయ్స్కి వచ్చేసరికి 96,000 వరకు వచ్చింది. అదే ఓపెన్ కేటగిరీలో ఈడబ్ల్యూఎస్ కేటా అయితే 50,319 వరకు కూడా మీకు రావటం జరిగింది. అంటే కెమికల్ ఇంజనీరింగ్ మీరు ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో హైయెస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఫస్ట్ ఆప్షన్ అనేది మనం ఇది పెట్టుకోవచ్చు. నెక్స్ట్ సివిల్ ఇంజనీరింగ్కి వచ్చేసరికి JNTU Hyderabad లో సివిల్ ఇంజనీరింగ్ బ్రాంచ్ 16,772 వరకు కూడా రావటం జరిగింది. 16,772 ఓపెన్ కేటగిరీలో JNTU Hyderabad కి వచ్చింది. నెక్స్ట్ బీసీఏకి వచ్చేసరికి ఇక్కడ మీకు చూడండి 34,000, 34,000, నెక్స్ట్ 37,000, 30 అంటే యావరేజ్న 45,000 వరకు కూడా బీసీ కేటగిరీలో మనకి సివిల్ ఇంజనీరింగ్ సీట్ రావడం జరుగుతుంది. ఓకే, అదే ఎస్సీ ఎస్టీ కేటగిరీలోకి వచ్చేసరికి 38,748 కేటగిరీ ఎస్సీ బాయ్స్కి వచ్చింది, గర్ల్స్ కూడా. ఎస్టీలో కూడా 39,000, గర్ల్స్కి 52,000 వరకు కూడా వచ్చింది. నెక్స్ట్ అదే ఈడబ్ల్యూఎస్ అయితే 21,000 వరకు వచ్చింది. ఇక్కడ గర్ల్స్కి 38,000 వరకు ఈ యొక్క బ్రాంచ్ అనేది రావడం జరిగింది సివిల్ ఇంజనీరింగ్. ఇంకొకటి మీకు సిఎస్సి రాలేదు అనుకోండి, సిఎస్సి కాకపోయినా ఇక్కడ ఇంకో బ్రాంచ్ ఉంది, కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్. నిన్న మనం ఒక వీడియో కూడా చేసాం కంప్యూటర్ సైన్స్కి సంబంధించినటువంటి బ్రాంచెస్ ఏమున్నాయి అనేది కూడా. ఓకే, అలానే కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్కి సంబంధించి సైబర్ సెక్యూరిటీ అనే బ్రాంచ్ ఉంది. అలానే కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లోనే artificial intelligence and machine learning అనేటువంటి బ్రాంచ్ ఉంది, సిఎస్ఎం అంటారు. సిఎస్సి, సిఎస్ఎం JNTU Hyderabad లో ఉన్నటువంటివి. ఇక్కడ ఓపెన్ కేటగిరీలో దాదాపుగా దీనికి డబుల్ ఉన్నాయి. ఇక్కడ 3,281 కూడా వచ్చింది. అంటే మీకు సిఎస్సి రాకపోతే సిఎస్సి కూడా పెట్టండి, లేదా సిఎస్ఎం కూడా పెట్టండి. అప్పుడు మీకు ఈ మూడిట్లో ఏదో ఒక బ్రాంచ్ రావడం జరుగుతుంది సిఎస్సి జాయిన్ అవ్వాలనుకున్నటువంటి వారు. ఓకే, దీనికి డబుల్ ఉన్నటువంటిది ఉంది సిఎస్సి బ్రాంచ్కి సంబంధించి. నెక్స్ట్ అలానే triple E electrical engineering, electrical and electronics ఇంజనీరింగ్లో 10,499 వరకు వచ్చింది ఓపెన్ కేటగిరీలో. గర్ల్స్కి 11,000 వరకు రావడం జరిగింది. ఓకే, నెక్స్ట్ బీసీఏ 27,000 వరకు వచ్చింది ట్రిపుల్ ఈ. నెక్స్ట్ బీసీబీకి వచ్చేసరికి 12,000, బీసీ సికి వచ్చేసరికి 21,000, నెక్స్ట్ బీసీడి 18,000 to 30,000 వరకు కూడా గర్ల్స్కి వచ్చింది. అలానే బీసీఈలోకి వచ్చేసరికి 52,000 వరకు మీకు సీట్ రావడం జరిగింది లాస్ట్ ఇయర్. అదే ఎస్సీ కేటగిరీ, ఎస్సీ కేటగిరీకి వచ్చేసరికి 24,000, 25,000కి వచ్చింది. ఎస్టీ కేటగిరీకి వచ్చేసరికి 21,000, 29,000కి ట్రిపుల్ ఈ బ్రాంచ్ అనేది రావడం జరిగింది. అంటే డిమాండ్ ఎక్కువ ఉంది ఇక్కడ. నెక్స్ట్ ఓపెన్ కేటగిరీ ఈడబ్ల్యూఎస్ కేటగిరీకి అయితే ట్రిపుల్ ఈ బ్రాంచ్ 12,000 వరకు వచ్చింది. ఇక్కడ 14,000 వరకు గర్ల్స్ స్టూడెంట్స్కి రావడం జరిగింది. ఓకే, నెక్స్ట్ అలానే జియో ఇన్ఫర్మాటిక్స్. జియో ఇన్ఫర్మాటిక్స్ అనేది సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి ఒక సబ్ బ్రాంచ్. ఇక్కడ చూడండి, ఓపెన్ కేటగిరీలో ఈ JNTU Hyderabad లో 52,000 వరకు వచ్చింది. గర్ల్స్కి వచ్చేసరికి 59,541 వరకు రావడం జరిగింది. రిమైనింగ్ బీసీ గర్ల్స్కి వచ్చేసరికి 1,34,000. ఎక్కడైనా చూడండి, ఇక్కడ ర్యాంక్ 1 lakh, ఇక్కడ 1 lakh above ఉన్నా కూడా జియో ఇన్ఫర్మాటిక్స్ వచ్చింది. సో మీకు JNTU Hyderabad లో చదవాలనేటువంటి ప్యాషన్ ఉన్నా, జియో ఇన్ఫర్మాటిక్స్ అనేటువంటి బ్రాంచ్ మీరు తీసుకోవాలనేటువంటి ప్యాషన్ ఉన్నా కానీ మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు ఎక్కువ ర్యాంక్ వచ్చిందని వరీ అవ్వద్దు, బ్రాంచ్ అనేది డెసిషన్ తీసుకోండి. నెక్స్ట్ మెకానికల్ ఇంజనీరింగ్ వచ్చేసరికి ఇక్కడ JNTU Hyderabad లో 12,617, 12,617 వరకు వచ్చింది. గర్ల్స్కి వచ్చేసరికి 16,000 వరకు వచ్చింది. ఓకే, JNTU Hyderabad లో ఇప్పుడు మీ సిఎస్సి ఇవి రాకపోయినా మెకానికల్ 16,000 వరకు కూడా వచ్చింది గర్ల్స్ స్టూడెంట్స్కి. బీసీ కేటగిరీ బీసీఏలో 18,000 వరకు వచ్చింది. గర్ల్స్కి వచ్చేసరికి 66,000 వరకు కూడా మీకు మెకానికల్ వచ్చింది. బీసీబీలో 17,000 వరకు వచ్చింది. గర్ల్స్కి 27,000 వరకు వచ్చింది. బీసీసీలో 12,617 లాస్ట్ ర్యాంకు, బీసీసీలో గర్ల్స్కి 16,000. ఓకే, అలానే యావరేజ్ 20,000 కూడా వచ్చిందనమాట. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి ఈడబ్ల్యూఎస్లో ఓపెన్ కేటగిరీ ఈడబ్ల్యూఎస్లో 17,000 వరకు కూడా మీకు మెకానికల్ వచ్చింది JNTU Hyderabad లో. గర్ల్స్కి 44,000 వరకు కూడా లాస్ట్ ఇయర్ వచ్చింది. అదే ఎస్టీ కేటగిరీ అయితే 37,000 వరకు వచ్చింది, 37,258. అదే గర్ల్స్కి వచ్చేసరికి 39,507 వరకు రావడం జరిగింది. అది ఎస్సీ కేటగిరీ స్టూడెంట్స్కి అయితే 47,000 వరకు మెకానికల్ వచ్చింది, గర్ల్స్కి 48,000 వరకు వచ్చింది. ఓకే, ఇది ఒక అనాలిసిస్. నెక్స్ట్ అలానే ఇంకొక బ్రాంచ్ ఏముందంటే JNTU Hyderabad లో లాస్ట్ ఇయర్ మెటలర్జికల్ ఇంజనీరింగ్, అంటే ఇది కూడా ఇది మెకానికల్ ఇంజనీరింగ్కి రిలేటెడ్. ఇక్కడ చూడండి, 1,56,852 ర్యాంక్ వచ్చినా కానీ ఇక్కడ మెటలర్జికల్ ఇంజనీరింగ్ JNTU Hyderabad లో సీట్ వచ్చింది. అంటే 1,56,000 వచ్చినా కానీ మీకు JNTU Hyderabad లో సీట్ రావడం జరిగింది లాస్ట్ ఇయర్. కాబట్టి మీరు జాగ్రత్తగా ఆప్షన్స్, JNTU Hyderabad అంటే మ్యాక్సిమం ఫెసిలిటీస్ అన్నీ కూడా ఉంటాయి కాబట్టి మీరు బ్రాంచ్ ఏదైనా కానీ మీరు ఇక్కడ జాయిన్ అయితే మ్యాక్సిమం బాగుంటుంది. కాబట్టి ఈ యొక్క బ్రాంచెస్ని బట్టి మీరు ఆప్షన్స్ అనేది ప్రిపేర్ చేసుకోండి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే మన ఛానల్కి బూస్టప్ అవుతుంది. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం ఇంకా అదర్ టాప్ కాలేజెస్ ఏదైతే ఉన్నాయో CBIT, Osmania university ఇలాంటి వాటి గురించి కూడా డిస్కస్ చేద్దాం. లాస్ట్ ర్యాంక్ ఎక్కడ వరకు వచ్చింది అనేది. ఓకే, ఈ వీడియో నచ్చినట్లయితే please share to your friends. Thank you for watching Brunda Engineering Academy.